పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగి నన్ను ఎవరు చూడలేదనుకుంటుంది, కానీ ఆ పిల్లిని అందరూ చూసింటారు. ఇక్కడ కూడా ఇదే పరిస్థితులు. ఈ దొంగలు చూడండి, మనిషిని చూసిన వెంటనే డిటెక్ట్ చేసి వెంటనే మనకు సైరన్ మోగిస్తుంది. సీసీ కెమెరాలు అన్నీ ఫిక్స్ చేసిన తర్వాత నా భూమికే కాదండి, సీసీ కెమెరాలు అది 360 డిగ్రీలు రొటేట్ అయ్యేటప్పుడు మన పక్కన ఉండేటటువంటి రైతు భూములను కూడా కవర్ చేస్తుంది.
సెన్సార్ ఆటోమేటిక్గా.
ఇంటి దొంగను ఈశ్వరుడు పట్టకపోయినా ఈశ్వరుడు సీసీ కెమెరాల రూపంలో ఖచ్చితంగా మనకు భగవంతుడు ఈ దొంగలను పట్టిస్తాడు. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎటువంటి దొంగ కానీ ఈ సీసీ కెమెరాల కన్ను నుంచి మీరు గోడ దుంకి, ఫెన్సింగ్ దుంకి లోపలికి వచ్చి ఇలా మామిడి కాయలను దొంగలించే ప్రయత్నంలో కానీ సీసీ కెమెరా ఫేసు, మీ మోషన్స్ అన్నీ డిటెక్ట్ అయిపోతుంది. కాబట్టి ఇకనైనా జాగ్రత్తగా ఉండండి. మామిడి కాయల కోసం వచ్చి అనవసరంగా మీ రిస్క్లో పెట్టుకోవద్దండి. అంటే ఒకసారి పోలీస్ మెట్లు ఎక్కినారు అంటే నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందనేది మీకు తెలుసు. కాబట్టి ఇకనైనా దయచేసి ఈ దొంగతనాలు సందీప్, ఇప్పుడు మనం మామిడి తోటలో ఉన్నాము. మామిడి తోట ఎందుకు వచ్చినామంటే, నేను గత వీడియోలో చెప్పినట్లు సీసీ కెమెరాలు ఫిక్స్ చేస్తున్నామని చెప్పినాం కదా, కాస్త లేట్ అయింది. ఈ రోజు ఇన్స్టాలేషన్ జరుగుతుంది. ఇప్పుడు ఇన్స్టాలేషన్లో ఈ సోలార్ సీసీ కెమెరా 4K రెజల్యూషన్లో వచ్చే ఈ కెమెరా ఏ విధంగా పనిచేస్తుందని నేను చూపిస్తాను రండి. అంటే మోషన్ డిటెక్టర్ అనమాట. మనిషి కనిపించిన వెంటనే తన సర్వేలెన్స్లో ఎవరైనా మనిషి ఆబ్జెక్ట్ వచ్చిన వెంటనే మనకి ఏ విధంగా మనకు అలారం ఇస్తుంది, అదేవిధంగా సైరన్ మోగిస్తుందని నేను చూపిస్తాను రండి. మనిషిని చూసిన వెంటనే డిటెక్ట్ చేసి వెంటనే మనకు సైరన్ మోగిస్తుంది. ఇదే సోలార్ ఇది. ఇప్పుడు కంటిన్యూస్గా ఒక 4 రోజులు ఎండే రాకపోతే ఎట్లా నీరజ్?
దానిలో ఉన్న బ్యాటరీ 50%కి వస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్ మనిషి వచ్చినప్పుడు మాత్రమే రికార్డ్ అవుతుంది. సో బ్యాటరీ సేవ్ మోడ్కి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్.
అంటే మామూలు ఒక మినిమం వెలుతురు ఉంటే చాలు,
బేసిక్గా ఉంటే చాలు.
బేసిక్గా చేస్తుందంటే సిమ్లు మనం మొబైల్ సిమ్ తీసుకొని మొబైల్ సిమ్ ఆ సీసీ కెమెరాలో ఇన్స్టాల్ చేయాలి, ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసిన తర్వాత ఈ విధంగా మనము ఫస్ట్ రీఛార్జ్ చేసుకోవాలండి.
తిప్పల్నా? ఈ పక్క రండి, రెండు ఈ పక్క రావాలి. ఇంకా ఇంకా చాలు.
వర్షం స్టార్ట్ అయింది. ఇప్పుడు పొజిషన్ చూస్తున్నాడు.
దింపల్లా. సోలార్ ఇటు పెడితే అంతా మెయిన్ ఈ పక్క తీసుకోవాలి. సోలార్ ఆ మెయిన్ కెమెరా ఈ పక్కన.
దింపల్ల దింపల్ల. ఆహా, వేయద్దండి,
ఒక నిమిషం నా దింపాలి. అది మెయిన్ కెమెరా సోలార్ అడ్డం వస్తుంది, దాన్ని ఈ పక్క తిప్పుకోవాలి.
చూపించింది. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనము ట్రాక్ చేసుకోవచ్చు మొబైల్లో. ఇప్పుడు కరెక్ట్గా క్లీన్గా అలైన్ చేసుకొని మనము ఈ సోలార్ కెమెరాని ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకు ఇప్పుడు మనము ఈ విధంగా ఈ రెండుగా 20 అడుగుల పోల్ను 2 అడుగులకు ఒక పిల్లరు, మళ్ళీ 17 అడుగులకు ఇంకొక పిల్లర్గా చేసుకున్నాము అంటే, ఈ విధంగా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలంటే మనం పోల్ని తీసుకోవాలి. మనం పర్మనెంట్గా ఫిక్స్ చేసినామంటే కష్టం అవుతుంది.
ఏమవుతుంది పెద్ద ఈ పక్క తీసుకొని చెక్ చూస్తున్నాం, వైర్ ఎంత మార్చాలి ఇంకా దాని లోపల.
కొద్దిగా అలైన్ అయ్యేంత వరకు కష్టమే, అలైన్ అయిన తర్వాత మళ్ళీ మనకు ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఇది అడ్డం వస్తూ ఉంది, అదేదో ఇట్లా ఇదేమో
ఇది నా నిలబెట్టు,
నిలబెట్టు, మళ్ళీ నిలబెట్టు.
మీకు ఇది స్ట్రైట్ వ్యూ ఉండే అది ఈ పక్క ఉండిపోతుంది.
ఓకే.
ఆ చింతటి కొట్టినంటే అలా ఆపకపోతుంది. ఈ దీన్ని రొటేటింగ్ పర్సన్ వచ్చేటప్పుడు ఇట్లా తిరుగుతూ ఉంటుంది. దీన్ని కిందకి తిప్పుకోవచ్చు.
నేను సీసీ కెమెరా సర్వేలెన్స్ దగ్గరకు వచ్చిన వెంటనే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇది 360 డిగ్రీ రొటేషన్. ఇప్పుడు ఈ పక్క ఫిక్స్డ్ కెమెరా ఉంది, ఆ ఫిక్స్డ్ కెమెరా కూడా చూపిస్తాను చూడండి. నేను చూస్తున్నారు కదా, ఈ వీడియో మొత్తంలో మనము మన మామిడి తోటకి ఏ విధంగా సీసీ కెమెరాలు ఫిక్స్ చేసినాము, అది సోలార్తో ఏ విధంగా వర్క్ చేస్తుంది, అదేవిధంగా హ్యూమన్ ఏ విధంగా డిటెక్ట్ చేస్తుంది, ఇవన్నీ కూడా నేను చూపించినాను. ప్రాక్టికల్గా అంటే ఇన్స్టలేషన్ తర్వాత ఈ సీసీ కెమెరాలు, ఇక్కడ ఫిక్స్ చేసినటువంటి సీసీ కెమెరాలు ఏ విధంగా వర్క్ చేస్తుంది, నిజంగానే హ్యూమన్ను డిటెక్ట్ చేస్తుందా, డిటెక్ట్ చేసిన తర్వాత సైరన్ లాంటిది, అలారం లాంటిది ఏదన్నా ఇస్తుందా అనేది ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, సీసీ కెమెరా పోల్ ముందరే ఉన్నాను నేను. ఈ ఎంట్రన్స్ గేటు ఇక్కడి నుంచి దాదాపుగా ఒక 150 మీటర్ల వరకు ఇది మనిషిని డిటెక్ట్ చేస్తుంది. అది మనిషి తన సర్వేలెన్స్కు వచ్చిన వెంటనే నిజంగా డిటెక్ట్ చేస్తుందా లేదా అనేది ఇప్పుడు మనం చూద్దాము రండి.
ఇప్పుడు మనం సీసీ కెమెరా ముందరే ఉన్నాము. ఇక్కడ చూసినారు అంటే నేను ఇప్పుడే చూపించినాను కదా, సీసీ కెమెరాలో సోలార్ ప్యానెల్ ఉంటుంది, దానికి ఒక బిల్ట్ ఇన్ బ్యాటరీ కూడా ఇచ్చింటారనమాట. అంటే సూర్యుడి నుంచి వచ్చేటటువంటి సూర్యకాంతిని ఎనర్జీగా కన్వర్ట్ చేసుకొని పవర్గా కన్వర్ట్ చేసుకుంటుంది. ఇక్కడ ఉండేటటువంటి బ్యాటరీ సహాయంతో అది వర్క్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనకు వాయిస్ కంట్రోల్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ వాయిస్ ఎనేబుల్ కూడా ఉంటుంది, అక్కడ పైన స్విచ్ ఒక వాయిస్ ఎనేబుల్మెంట్ అయి ఉంటుంది. అదేవిధంగా మనిషి వెళ్ళిన వెంటనే PIR detection జరుగుతుంది. తర్వాత క్లౌడ్ స్టోరేజ్ కూడా ఇచ్చింటారనమాట. అంటే ఇది ఏ విధంగా వర్క్ చేస్తుందంటే రెండు రకాలుగా మీరు డేటాను స్టోర్ చేసుకోవచ్చండి. ఒకటి SD card, ఇంకొకటి క్లౌడ్. సో నేనైతే ఏది సజెస్ట్ చేస్తానంటే మీరు SD కార్డే తీసుకోండి. ఎందుకంటే క్లౌడ్ స్టోరేజ్ అంటే మళ్ళీ మీరు సర్వీస్ని అవైల్ చేసుకోవాలి, ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి ఒక 60 GB SD card తీసుకున్నారు అంటే 7 డేస్ వరకు మీరు ట్రాకింగ్ వ్యాలిడిటీ తీసుకున్నారు అంటే మీ మొబైల్ యాప్లో 7 రోజుల వరకు ఈ డేటా మొత్తము ప్రతిరోజు 24/7 మీకు కవర్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా లోడ్ అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి క్లౌడ్ స్టోరేజ్ అయితే అవసరం లేదు, ఎందుకంటే మామిడి తోటలకు అంత మరీ ఏం అవసరం లేదండి. SD card మనం ఇన్సర్ట్ చేస్తే దాని కెపాసిటీ ఎంత, 60 GB నుంచి 256 GB వరకు మీరు ఈ సీసీ కెమెరాలో మీ SD కార్డును ఇన్సర్ట్ చేసుకోవచ్చు. పుష్ అలారం కూడా ఇస్తుందన్నమాట. పుష్ అలారం అంటే ఏంటంటే ఒక మనిషి పాస్ అయినాడు అంటే తన సర్వేలెన్స్కు వచ్చిన వెంటనే అలారం అనేది మోగుతుందన్నమాట. అది పుష్ అలారం. మళ్ళీ మనం మొబైల్లో కూడా మనం ఎవరినైనా చూసి వాళ్ళతో మాట్లాడాలంటే కూడా అలారం ఇచ్చి మళ్ళీ కాల్తోనే మనము వాయిస్ ఓవర్ అనేది ఉంటుంది. మీరు ఎక్కడున్నా ఇక్కడ గేట్ ముందుకు వచ్చినటువంటి వ్యక్తితో మాట్లాడచ్చు. అంటే ఎందుకు వచ్చినావు, ఏమి, ఏ పని మీద వచ్చినావు అని ఆ మనిషితో కూడా మనము త్రూ వాయిస్ ఓవర్ ద్వారా మనము మాట్లాడచ్చు అనమాట. కానీ iOSలో కానీ ఆండ్రాయిడ్ మొబైల్లో వెళ్ళి ట్రూ క్లౌడ్ మొబైల్ యాప్ కానీ మీరు ఇన్స్టాల్ చేసుకున్నారు అంటే త్రూ మొబైల్ ద్వారా కూడా మీరు ట్రాక్ చేసుకోవచ్చు. మీరు మన వీడియోస్లో కూడా చూసింటారు. మన ఫామ్ హౌస్, అదేవిధంగా మామిడి తోటకు, ఇంటికి సీసీ కెమెరాలు అన్నీ ఇతనే ఫిక్స్ చేసింది. మన తమ్ముడు చాలా డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నాడండి. ఇదేం పెయిడ్ ప్రమోషన్ కాదు, ఎందుకంటే ఆ అబ్బాయి పడుతున్నటువంటి కష్టము, హార్డ్ వర్క్తో అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఒక ఎంటర్ప్రీనర్గా స్టార్ట్ చేసి కుప్పంలో లీడింగ్ సర్వీస్ ప్రొవైడరు. మీకు ఎవరికైనా కుప్పం నియోజకవర్గంలో ఇన్ అండ్ అరౌండ్ సీసీ కెమెరాలు ఫిక్స్ చేసుకోవాలనుకుంటే నేను కాంటాక్ట్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. ఈ అబ్బాయి కాంటాక్ట్ నెంబరు మీరు కాంటాక్ట్ కావచ్చు. దాంతోపాటు నీరజ్, ఏమేమి సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు sir?
Computers, laptops, CC cameras, sales and service, Solar cameras, Insta biometric ఉంటాయి.
ఓకే, అడ్రస్ చెప్పే నీరజ్, ఎక్కడ వస్తుంది కరెక్ట్గా?
Palace Road, opposite to IOB Bank, municipal complex.
Complex. Thanks Neeraj.
Welcome.